ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి రాష్ట్రంలో చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక ప్రతిపక్షాలు రాద్ధాంతాలు చేస్తున్నాయని విశాఖ నగర వైకాపా ప్రధాన కార్యదర్శి సరగడం పత్నిరావు మండిపడ్డారు. విశాఖపట్నం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో ప్రజలకు కల్పించవలసిన మౌలిక సదుపాయాలు కల్పించడంలో ప్రభుత్వం కృషి ఎంతో ఉందని తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ నాయకులు వార్డుల్లో జరుగుతున్న అభివృద్ధిని ఓర్వలేక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని అనవసరంగా నిందిస్తున్నారని, ఏ గ్రామంలో చూసినా విశాలమైన రోడ్లను నిర్మించామని వ్యక్తం చేశారు.
అను అనేటప్పుడు రాదు.
అందరికీ నమస్కారం. ముందుగా పశ్చిమ నియోజకవర్గం ప్రజలకందరికీ కూడా నేను నమస్కారం తెలియజేస్తూ, మరి ఈరోజు చూస్తున్నాం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు ఏదైతే పథకాలు పెట్టారో ఇవన్నీ ప్రజలకి అందుతున్నాయి. మరి అభివృద్ధి బాటలో నడుస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి ఇలాగ నిందించడం చాలా బాధాకరంగా ఉంది. ఈ గణబాబు గారు అలాగే ప్రశాంత్ గారు మొన్న ఈ ఎల్లో మీడియాలో మాట్లాడడం, ఆయన విమర్శించడం చాలా బాధాకరంగా ఉంది. మరి ఈరోజు చూస్తున్నాం ఇసుక మాఫియా మీ గత ప్రభుత్వంలో జరిగింది, ల్యాండ్ మాఫియా కూడా మీ ప్రభుత్వంలో జరిగింది. మరి అతను నిందించడం చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఈ రోడ్లు చూడండి, ప్రతి వీధిలో చూడండి, ప్రతి గల్లీలో చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న అభివృద్ధి పనులు చూడండి. ఆయనకి జై జైలు పలకాలు తప్ప ఏది కూడా విమర్శించే ప్రక్రియ మీరు తీసుకోకండి. ఎందుకంటే టీడీపీ ప్రభుత్వం కూడా, టీడీపీలో ప్రభుత్వంలో ఉన్నప్పుడు కూడా చాలా ఒక పెన్షన్ రావాలంటే పడుగాపులు కాసేవారు. మరి ఈ ప్రభుత్వం వచ్చినప్పుడు చూడండి, మీరు నెలకి 1వ తారీఖు రాగానే తలుపు తట్టి మీకు ఇంటికి ఇస్తున్న ప్రభుత్వం ఇది. మళ్ళీ ఈ ప్రభుత్వం కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోనే మళ్ళీ ముఖ్యమంత్రిగా మనం అందరూ చూడాలి. మరి ఈ పథకాలు ఏదైతే ఉన్నాయో మరి ఏ పార్టీ వచ్చినా సరే ఈ పథకాలు మళ్ళీ రావు. ఈరోజు చూడండి, మన హాస్పిటల్, ఒక స్కూల్ చూడండి, నాడు నేడు. గత ప్రభుత్వంలో అయితే స్కూల్ పిల్లలకి ఒక స్కూల్ యూనిఫామ్ ఉండేది కాదు, షూలు కూడా ఉండేది కాదు. మరి ఈ ప్రభుత్వంలో వచ్చినప్పుడు చూడండి మీరు, స్కూల్ యూనిఫామ్ తోటి వెళ్తున్న ఈ యొక్క పిల్లలకి మరి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు చేస్తున్న పథకాలే ఇవన్నీ అభివృద్ధి బాటలో నడుస్తున్నాయి. మరి ప్రజలు కూడా ఎదురు చూస్తున్నారు, ఎప్పుడు ఎలక్షన్ వస్తుందా, నా బిడ్డను ఎప్పుడు గెలిపించాలన్నా ఈ ఆంధ్రప్రదేశ్ 4 కోట్ల ప్రజలు కూడా ఎదురు చూస్తున్న సమయం దగ్గర పడింది. మరి ఇంకొక మనకి సమయం లేదు, ఇంకొక 50 రోజులే ఈ ప్రభుత్వం మళ్ళీ రాబోతుంది. మీ అందరు కూడా మరి మేము కేజీహెచ్ చూడండి, గతంలో ఎలా ఉండింది, ఇప్పుడు ఎలాగుంది, నాడు నేడు చూడండి.
మరి ఇలాంటి చేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అందరూ జై జైలు పలకాలి. జై జైలు పలికి ఈ రోజు చూస్తున్నాం ఏదైతే రాష్ట్రంలో జరుగుతున్న ఈ అభివృద్ధి పాటలకి మీరు అందరూ సహకరించి ఆయనకి అత్యంత మెజార్టీతో గెలిపించి why not 175 ఏదైతే నిన్నదంతో వెళ్ళారో మరి అదే నిన్నదంతో మనందరూ ఆయనకి ఓట్లేసి గెలిపించి ప్రతి ఎమ్మెల్యేని ప్రతి ఎంపీని కూడా మీరు మనం గెలిపించుకున్న బాధ్యత మన బుధస్కంధాల మీద ఉంది. అలాగే ఏ రోజైతే ఈ యొక్క సీఎం గారిని మనం గెలిపించుకునే ప్రక్రియ మనం అందరూ తీసుకోవాలని మిమ్మల్ని అందరూ కోరుకుంటున్నాను.
చూపించే ప్రక్రియ మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు తీసుకుంటారు. ఈ స్థానికులు చాలామంది ఇక్కడ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉపాధి చూపించే ఈ టైం దగ్గర పడింది. మరి ఏదైతే ఈ ప్రతిపక్షాలు నిందిస్తున్నాయో గత ప్రభుత్వంలోనే మీరు ఏం చేశారు? ఈ ఏమైనా కార్మికులకి ఏమన్నా మంచి చేశారా? లేకపోతే యోగక్షేమాలు చూసారా? గత 25 సంవత్సరాలు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నప్పుడు నేను ఏ ఏ కార్యక్రమాలు చేసినా ఇవన్నీ మీ ముందు పెడతాను. ఎందుకంటే ఇక్కడ పశ్చిమ నియోజకవర్గంలోనే ఇక్కడ వైసీపీ జెండా ఎగరబోతుంది. మిమ్మల్ని ఒకటే చేస్తున్నాను, ఛాలెంజ్ చేస్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారిని నిందించే అర్హత మీకు లేదు. ఎందుకంటే అతను చేస్తున్న పథకాలు ఈరోజు ప్రజలకు అందుతున్నాయి, మీ టీడీపీ వాళ్ళు కూడా అందుతున్నాయి. ఇది ఒకసారి మీరు గమనించండి. ఈ ప్రాంతంలోని మీరు అతను విమర్శించడం, మొన్న గణబాబు గారు అలాగే అంగ ప్రశాంత్ గారు సీఎం గారిని నిందించారు. ఇసుక మాఫీ ఎవరు చేశారు? మీ ప్రభుత్వంలో ఇసుక మాఫీ చేశారు. ల్యాండ్ మాఫీ ఎక్కడ చేశారు? మీ ప్రభుత్వంలో ల్యాండ్ మాఫీ చేశారు. ఈ రోజు లంచం ఇచ్చుట నేరం, లంచం తీసుకుంటా నేరం. అది స్టిక్కర్లు నేను పెట్టాను. ఈ రోజు ఒకసారి చూడండి, ఎక్కడైనా లంచం ఉందా? ఎక్కడికి వెళ్ళినా, ఏ ఎంఆర్ఓస్కి వెళ్ళినా ఎంత అక్కడ పనులు అవుతున్నాయి లేవా? గతంలో అయితే ఈ పనులు చేయడానికి కనీసం ఒక నెల రోజులు పట్టి, కానీ చుట్టూ ఎంఆర్ఓ చుట్టూ కానీ ఎక్కడైనా సరే తిరిగి పనులు చేయించుకునే పరిస్థితి లేదు. ఈ రోజు 24 అవర్స్లో పథకాలన్నీ అందుతున్నాయి. సర్టిఫికెట్లు కూడా నేరుగా మా వాలంటీర్లు కానీ సచివాలయ సిబ్బంది కానీ మీకు ఫోన్ చేసి రండి, మీ సర్టిఫికెట్ అందింది, మీరు తీసుకోండి అనే ఫోన్లు చేసే ఈ ప్రభుత్వాన్ని మీరు నిందించడం మీరు సరికాదు. కానీ ఒకటే చెప్తున్నా, మీకు ప్రతిపక్షం కానీ ఎవరైనా నిందలు పెట్టకండి. గతంలో రోడ్లు చూడండి, ఎక్కడైతే ఇప్పుడు పల్లెటూరులోని గోతులు తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా రోడ్లు వేయలేదు, ఏమీ లేదు. చూడండి రోడ్లు మీరే పరిశీలించండి. ప్రతి ఏరిలోని, ప్రతి సందులోని, ప్రతి గందులోని ఎక్కడ చూసినా సీఎం గారు అభివృద్ధి బాటలో నడుస్తున్నారు. మరి ఆయన మాత్రం మీరు విమర్శించే ఈ పని మాత్రం మీరు చేయకండి దయచేసి. ఈ పశ్చిమలో వైసీపీ జెండా ఎగరబోతుంది. నెక్స్ట్ ఇక్కడ వైసీపీ జెండా ఎగరబోతుంది. మీ ఇష్టం, ఎన్ని ప్రతిపక్షాలు రానివ్వండి, ఎవరు రానివ్వండి, ఇక్కడ జెండా ఎగిరే ప్రసక్తి మేము చేస్తాము అని మేము సీఎం గారికి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.